జీవితంలో ఆనందంగా ఉండాలంటే ఆరు అదృష్టాలు ఉండాలి. ఒకటి, సమయం. ఏ పని చేసినా సమయానికన్నా అయిపోవాలి, లేదా చేసేందుకు సమయమన్నా ఉండాలి. రెండవది ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటేనే కదా మనిషి బాగుండేది, మనసు బాగుండేది. మూడవది ప్రశాంతమైనటువంటి మనస్సు. ఏ పనైనా మనం చూసే విధానంలోనే ఉంటుంది. చేయగలము అనుకుంటే అన్ని పనులు చాలా సులువే కదా. నాలుగవది చక్కని ఉదయాలు. ఏ హడావుడి లేకుండా హాయిగా నిద్రలేచేటువంటి ఉదయాలు. ఎంతటి పని ఉన్నా కూడా చక్కగా నిద్రలేవగలిగితే అంతకన్నా మించిందేముంటుంది? ఐదవది ఎంతటి ప్రయాణమైనా చేయగలగడం. నిలబడైనా, కూర్చొనైనా, పరిగెత్తుతూ అయినా ఎక్కడికైనా వెళ్ళగలిగితే అంతకు మించింది ఇంకేముంటుంది? ఆరవది అన్ని పనులు చేసుకొని తిరిగి వచ్చేది ఇంటికే కదా. రాగానే చిరునవ్వుతో మాట్లాడించే పిల్లలైనా, అమ్మా నాన్నైనా, భార్య అయినా, తమ్ముడైనా ఉంటే అంతకు మించింది ఇంకేముంటుంది? ఇంకోటి ఉందో ఏడవది, అదే నిద్ర. ఎన్ని పరేషాన్లున్నా, ఎన్ని ఆనందాలున్నా చక్కగా సమయానికి నిద్ర పట్టిందంటే వాణ్ణి మించిన అదృష్టవంతుడు ఎవడు లేడు. కాస్త ట్రై చేద్దాం, మనము అదృష్టవంతులం అయిపోదాం.